Cinema Bazar.
అర్ధాంగిని ఓదార్చిన దర్శకుడు సుకుమార్. దర్శకుడు సుకుమార్ కుటుంబం భావోద్వేగానికి లోనైన సందర్భం ప్రెస్ మీట్లో చోటు చేసుకుంది. ఆయన అర్ధాంగి తబిత కంటతడి పెట్టగా సుకుమార్ ఆమెను ఓదార్చడం హృదయాన్ని హత్తుకునే క్షణంగా నిలిచింది. పద్మావతి మల్లాది దర్శకత్వంలో రూపొందిన గాంధీ తాత చెట్టు చిత్రంలో సుకుమార్ కుమార్తె సుకృతి వేణి ప్రధాన పాత్రలో నటించింది. సుకృతి బాలనటిగా తన ప్రతిభతో ప్రతిష్టాత్మక Dadasaheb film festival, Dubai international film festival, international film festival of India అవార్డులు అందుకుంది. ఈ చిత్రం 11న నోయిడా ఇంటర్నేషనల్ ఫిల్మ్ ఫెస్టివల్లో ఉత్తమ చిత్రంగా నిలిచింది. అలాగే New Delhi, Jaipur Indian world film ఫెస్టివల్స్లో కూడా జ్యూరీ బెస్ట్ ఫిల్మ్గా ఎంపికైంది. ఈ నెల 24న విడుదలకు సిద్ధమైన ఈ సినిమా ప్రెస్ మీట్లో తబిత మాట్లాడుతూ యుక్త వయసులో ఎవరు గుండు చేయించుకోరని, కానీ సుకృతి చిత్రానికి నిబద్ధతతో గుండు చేయించుకున్నారని వెల్లడించారు. తబిత భావోద్వేగానికి గురవగా సుకుమార్ ఆమెను ఓదార్చడం అందరి దృష్టిని ఆకర్షించింది. అవార్డులు సాధించడమే మా లక్ష్యం, అది నెరవేరిందని తబిత అన్నారు.